Hi friends, welcome to Rishi Creations. Friends, మరి లక్ష్మీపురం ఆరుపళ్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వీరి చిరునామా, మరి రీసెంట్గా ఎక్కడెక్కడ పోటీలకు వెళ్ళారు, మరి ఎక్కడెక్కడ ఏ ఏ బహుమతులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, మరి పులాస్ చంద్రమ్మ గారు, కొత్త బురుజు గ్రామం, డోన్ మండలం, కర్నూలు జిల్లా వారు. మరి యొక్క నంద్యాలనా?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా వారు. వీరు వచ్చేసి మరి రీసెంట్గా ఎక్కడెక్కడ పందాలకు వెళ్ళారనా?
మందకల్ల ఫస్ట్.
మల్దకల్ ఫస్ట్. ఇంకా?
సెకండ్.
చిన్న భుజల్ల, పెద్ద భుజల్ల.
ఏ ప్లేస్లో వచ్చినాయి ఫస్ట్?
రంగాపురం.
ఏ ఏ ప్లేస్లో వచ్చినాయి?
ఫస్ట్ సెకండ్లో.
ఫస్ట్ సెకండ్లో వచ్చినాయి. నిన్న మొన్న ఎక్కడ వెళ్ళారా?
ఇంకేలే.
నిన్న మళ్ళీ ఇక్కడ వాళ్ళు.
ఎన్ని రోజులు అవుతుంది లాస్ట్ పందెం ఆడి ఇంకా?
లాస్ట్ పందెం అంటే చిన్న భుజాల శ్రీరామనవమి.
మొన్న మొన్న ఆడినారులే.
శ్రీరామనవమి అప్పుడే ఆడ ఏ ప్లేసు?
సెకండ్.
సెకండ్ ప్లేసా? ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి పులాస్ చంద్రమ్మ గారు, మరి అమ్మగారే. మరి దీనిలో మొత్తం చూసుకునేది ఎవరమ్మా, మీరేనా?
మళ్ళీ.
ఇదొకటే జత ఉందా, ఏమన్నా ఇంకా ఉన్నాయా?
ఉందా, ఇంటికాడ ఉందా ఇంకా.
దూళ్ళు ఉన్నాయా?
రెండు వందల ఉండే.
ఈ పందాలు ఆడబట్టి మీరు ఎన్నేళ్ళు అవుతుంది?
మూడేళ్ళ.
మూడేళ్ళే. అంటే నాలుగు పళ్ళల్లో కూడా ఆడారు అవి?
నాలుగు పనుల మంది కళ్ళు ఆడింది. ఫస్ట్ కొట్టింది.
ఫస్ట్ కొట్టినాయి. తర్వాత ఇప్పుడు ఆరు పళ్ళలో ఎన్ని పందాలు అయినాయి ఇప్పటిదాకా ఈ సంవత్సరం?
ఆరు పండ్లల్లోనూ ఒక ఐదు పందాలు అయ్యాయి.
అంతే, 5 పందాలు ఆడిండ్రు. అయితే ప్లేస్లు అయితే వచ్చినాయి ఎక్కడికి వెళ్ళినా. ఫ్రెండ్స్, మరి ఎక్కడికి వెళ్ళినా మరి దాదాపుగా మొదటి 3 బహుమతులను సాధిస్తున్నటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ యొక్క జతను కూడా పోషిస్తున్నటువంటి వారు మరి అమ్మగారు పులాస్ చంద్రమ్మ గారు. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇక్కడ ఈరోజు ఈ యొక్క లక్ష్మీపురంలో మరి ఏ బహుమతిని సాధిస్తారో చూద్దాం మరి. ఓకే అమ్మా, thank you మరి. ఓకేనా.